Hi friends, welcome back to our channel. ఈ 2023 బడ్జెట్లో భారతీయ రైల్వేస్కు కేంద్ర ప్రభుత్వం జారీ ఊతం ఇవ్వనుందా అంటే అవుననే విశ్లేషణలే వినిపిస్తున్నాయి. బడ్జెట్ 2023-24లో రైల్వేస్కు భారీగా సుమారు 1.9 లక్షల కోట్లు అంటే 23 బిలియన్ డాలర్లు కేటాయించే అవకాశాలున్నాయని పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. వందే భారత్కు ఊతం ఇవ్వడంలో భాగంగా 500కు పైగా సెమీ హై స్పీడ్ రైళ్లు, 35 హైడ్రోజన్ ఫ్యూయల్డ్ రైళ్లను ప్రతిపాదించనున్నట్టు పేర్కొన్నాయి. అయితే ఈ బడ్జెట్లో వందే భారత్ రైళ్లకు ఊతమివ్వడానికి రెండు కారణాలున్నాయని రిపోర్టులు పేర్కొంటున్నాయి. రాజధాని, శతాబ్ది రైళ్లన్నింటినీ వందే భారత్ రైళ్లతో రీప్లేస్ చేసి రూట్లలో సగటు వేగాన్ని గంటకు 180 కిలోమీటర్లకు పెంచాలనేది మొదటి కారణంగా ఉంది. ఇక 2025-26 నాటికి Europe, South America, East Asia దేశాలకు వందే భారత్ రైళ్లను ఎగుమతి చేయాలనేది రెండవ కారణమని పేర్కొన్నాయి. మరోవైపు బడ్జెట్ 2023లో 4000 నూతన డిజైన్డ్ ఆటోమొబైల్ క్యారియర్ కోచ్లు, 58,000 వేగన్స్ను బడ్జెట్లో ప్రతిపాదించనున్నారని సమాచారం. రానున్న మూడేళ్లలో వీటిని ఆచరణలోకి తీసుకురానున్నారని రిపోర్టులు పేర్కొంటున్నాయి. తాజాగా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఇటీవల కార్యక్రమంలో మాట్లాడుతూ 8 వారసత్వ రూట్లలో హైడ్రోజన్ సామర్థ్యం ఉన్న రైళ్లను నడిపేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. ఇందుకు సంబంధించి బడ్జెట్ 2023లో ప్రతిపాదనలు వచ్చే అవకాశాలున్నాయి. వారసత్వ రూట్ల జాబితాలో డార్జిలింగ్, నీలగిరి, కల్కా షిమ్లా, కంగ్రా వ్యాలీ కూడా ఉన్నాయి. సో ఈ నూతన నమూనా రూట్లను ఉత్తర రైల్వే వర్క్షాప్లో రూపొందిస్తున్నారు. హర్యానాలోని సోనీపట్ జింద్ సెక్షన్పై పరిశీలించనున్నారు. ఇక ఈ నమూనా అందుబాటులోకి వస్తే పర్వత ప్రాంతాల్లో జీరో కార్బన్ ఉద్గారాలతో రైళ్లను నడిపించే అవకాశం దక్కుతుంది. సో రైళ్లు, కోచ్లు, వేగన్స్ ప్రతిపాదనలకు సంబంధించి బడ్జెట్ అత్యధికం అవ్వొచ్చనే అంచనాలు అయితే ఉన్నాయి. ప్రణాళికలను ఆధునీకరించే అవకాశాలు కూడా ఉన్నాయనే విశ్లేషణలు ఉన్నాయి. సో అది ఫ్రెండ్స్, విన్నారుగా. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.